ముప్పై మూడు బై పదకొండు కేవీ బాలాజీ నుండి వెలువడే పదకొండు కేవీ డెంటల్ కాలేజ్ ఫీడర్పై చెట్ల కొమ్మలను కత్తిరించడం వల్ల శుక్రవారం అంటే మే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు విద్యుత్ ఆపివేయబడింది. సరఫరా ప్రభావిత ప్రాంతాలు: వైఎస్ఆర్ నగర్, గబ్బిలాల్బెట్, రాజీవ్ గాంధీ నగర్, గిరిప్రసాద్ నగర్, శాంతినగర్, తూర్పు నందమూరి నగర్ మరియు ముప్పై మూడు బై పదకొండు కేవీ సాకేత్ సబ్ స్టేషన్ నుండి వెలువడే పదకొండు కేవీ జవహర్ నగర్ ఫీడర్లో చెట్ల కొమ్మలను కత్తిరించడం వలన మే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం మూడు నుండి ఐదు గంటల వరకు విద్యుత్ ఆపివేయబడిన ప్రభావిత ప్రాంతాలు: గబ్బిలాలపేట మైనస్ రెండు, ఎన్ఎఫ్వి కాలనీ, అంబేద్కర్ నగర్, దొండతోట, కేసీఆర్ నగర్, ఎన్టీఆర్ నగర్, దేవేందర్ నగర్. A E O P Dammaiguda, superintendent engineer op Habsiguda, division engineer op Keesara, assistant divisional engineer op Keesara.